నమస్తే, నేను Sirisagar. Welcome to Raj News Digital. కర్ణాటకలోని హసన్ పట్టణంలో ఉన్న హసనాంబ ఆలయం దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచిన శక్తిపీఠాలలో ఒకటి. అమ్మవారి ముఖం ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండటం వల్ల హసనాంబ అని పిలుస్తారు. ఒకానొక కాలంలో సప్తమాతృకలు బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండ భూమిపై సంచరిస్తూ భక్తులను రక్షించేవారు. ఈ సప్తమాతృకలు హసన్ ప్రాంతానికి వచ్చి అక్కడ ప్రకృతి సౌందర్యం, ప్రశాంత వాతావరణాన్ని చూసి ఆకర్షితులయ్యారు. అందులో ఆరుగురు దేవతలు సమీపంలోని కేదారేశ్వర ఆలయంలో స్థిరపడ్డారు. కానీ వారిలో ఒకరు అత్యంత కరుణామూర్తి, శక్తి స్వరూపిణి అయిన హసనాంబ మాత్రం ప్రజల మధ్య ఉంటానని నిర్ణయించుకుంది. ఆ విధంగా ఈ హసన్ పట్టణంలోనే స్థిరపడ్డారని స్థల పురాణం. ఈ తల్లిని జగన్మాత శక్తిగా, శక్తి స్వరూపిణిగా పూజిస్తారు. హసనాంబకు ఒక ప్రత్యేక రూపం ఉంది. రాతి విగ్రహం కాదు, మట్టి రూపంలోనే ఆమెను ఆరాధిస్తారు. ఈ కారణంగా ఆమెను మరింత సజీవంగా భావిస్తారు. ప్రజల విశ్వాసం ప్రకారం హసనాంబ అమ్మవారు కఠిన తపస్సు చేసి హసన్ ప్రజలకు రక్షణ దేవతగా నిలిచారు. మరొక పురాణం ప్రకారం ఒకసారి ఒక గోవు గడ్డి మేస్తూ అమ్మవారి ప్రాంతంలోకి వచ్చింది. ఆ గోవు పాలిచ్చే దూడని ఒక దొంగ అపహరించగా హసనాంబ కోపగించి అతన్ని శపించిందట. ఈ రోజు కూడా ఆలయం చుట్టూ ఉన్న కొంత భూభాగం దుర్వినియోగం చేసిన వారికి శాపం తప్పదని స్థానికులు విశ్వసిస్తారు. కర్ణాటకలోని హసన్ పట్టణంలో ఉన్న హసనాంబ దేవాలయం ఆ ప్రాంతపు ఆధ్యాత్మిక, సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఆలయం శక్తి స్వరూపిణి మాతా శక్తికి అంకితం చేయబడింది. హసనాంబ అనే పేరు హసన్ పట్టణంలో అమ్మ అనే అర్థాన్నిస్తుంది. గర్భాలయంలో అమ్మవారు హసిత రూపంలో అంటే నవ్వుతూ కనిపిస్తుంది. కాబట్టి హసనాంబ అనే నామంతో ఇక్కడ భక్తులు కొలుచుకుంటారు. ఆలయం నిర్మాణం సుమారు 12వ శతాబ్దంలో హేయసాల రాజవంశ కాలానికి చెందినదిగా భావిస్తారు. ఆలయం ద్రావిడ శైలిలో నిర్మించబడింది. ప్రధాన గర్భగృహం చిన్నదైన ఒక శక్తిపీఠంలా గౌరవింపబడుతుంది. ఆలయం శిల్ప వైవిధ్యంలో హేయసాల కళాత్మకత స్పష్టంగా కనిపిస్తుంది. గోడలపై శిల్పించిన శివపార్వతి, గణపతి, సప్తమాతృకల ప్రతిరూపాలు ఆ కాలపు శిల్ప వైభవానికి నిదర్శనంగా నిలుస్తాయి. హసనాంబను శక్తి స్వరూపిణిగా, దయామూర్తిగా చూపించే ప్రతిమ మట్టి రూపంలో ఉండటం ఈ ఆలయ ప్రత్యేకత. హసనాంబ ఆలయం చుట్టుపక్కల కేదారేశ్వర, సిద్ధేశ్వర, సోమేశ్వర ఆలయాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ హేయసాల శిల్పకళకు అద్భుతమైన ఉదాహరణలు. ఆలయంలోని శిలా శాసనాలు ఆ కాలపు రాజకీయ, సామాజిక పరిస్థితులను తెలిపే ముఖ్య ఆధారాలుగా లభిస్తున్నాయి. ఈ ఆలయానికి సంబంధించి మరో ప్రత్యేకత నిర్మాణంలో వాడిన రాళ్లు సహజ వాయువుల ప్రసరణకు అనుకూలంగా ఉండటం. అందువల్ల ఆలయం ఏడాది పొడవునా మూసివేసిన లోపల వెలిగించిన దీపం ఆరిపోకుండా ఉండటం శాస్త్రీయంగా కూడా విశేషమని పరిశోధకులు పేర్కొన్నారు. ఆలయం బహిర్గత శిల్పాల్లో పశు, పక్షి, యక్షిణి, యక్షులు, గంధర్వులు మొదలైన విభిన్న రూపాలు హేయసాలుల శిల్ప నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తాయి. శిల్పాలలో సున్నితమైన ఆభరణాల ప్రతిరూపాలు, వస్త్రాల మృదుత్వం, ముఖ కవలికల లోతైన భావ ప్రకటనలు కనిపిస్తాయి. మొత్తానికి హసనాంబ ఆలయం హేయసాల రాజవంశం ఆధ్యాత్మిక నిబద్ధత, శిల్పకళా వైభవం, ద్రావిడ వాస్తు శిల్పానికి చిరస్మరణీయ సాక్ష్యంగా నిలిచింది. హసనాంబ అష్టభుజ రూపంలో దర్శనమిస్తారు. ఆలయం సంవత్సరంలో ఒకసారి మాత్రమే తెరుస్తారు. ఆలయం మూసే ముందు వెలిగించే దీపం మొత్తం ఏడాది పాటు ఆరిపోకుండా వెలుగుతుందని, అలాగే సమర్పించే నైవేద్యం పాడవకుండా ఉంటుందని విశ్వాసం. ఆమెను శక్తి స్వరూపిణిగా, దయామూర్తిగా భావిస్తారు. భక్తులు ఆలయాన్ని దర్శించడం ద్వారా తమ కోరికలు నెరవేరుతాయని, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని నమ్మకం ఉంది. హసనాంబ ఆలయం ఆధ్యాత్మిక విశ్వాసానికి మాత్రమే కాకుండా హేయసాల శిల్పకళ, కర్ణాటక సాంప్రదాయానికి చిరస్థాయిగా నిలిచే సాక్ష్యం. దీపావళి సమయాన అమ్మవారిని దర్శించుకునే అవకాశం లభిస్తుంది. ఆ ఒక వారం రోజుల్లో హసనాంబ ఆలయం కర్ణాటకలోనే కాకుండా దక్షిణ భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో కిక్కిరిసిపోతుంది. ఆ తర్వాత ఆలయ ద్వారాలు మూసివేయబడతాయి. భక్తులు వచ్చే ఏడాది వరకు ఎదురు చూడాల్సి ఉంటుంది. ఒక మహిళ గురించి మరొక కథ ఉంది. ఆమె ఆలయం ముగింపు రోజున ఆలయాన్ని సందర్శించి ఆలయంలోనే నిద్రపోయింది. ఆమె ఉదయం లేచినప్పుడు ఆలయంలో తాను మూసి ఉన్నట్లు గుర్తించింది. ఆమె దేవతను ఆలయం నుండి బయటకు తీసుకెళ్లడానికి ఆమెను వేటాడింది. దేవత ఆమెను కప్పగా మార్చి ఆలయం వెనక ఉన్న ఒక చిన్న రంధ్రం నుండి బయటకు వెళ్ళి మానవునిగా మారమని కోరింది. ఈ అద్భుతం గురించి ఎవరికీ తెలియజేయవద్దని దేవత ఆమెను కోరింది. అలా చేస్తే ఆమె రాయిగా మారుతుంది. కుటుంబ సభ్యులు ఆమె రాత్రంతా ఎక్కడ గడిపిందో చెప్పమని పట్టుబట్టారు. వేరే మార్గం లేకపోవడంతో దేవత తనను ఎలా బయటకు తీసుకెళ్లిందో ఆమె చెప్పింది. కుటుంబ సభ్యులు ఎవరూ ఆమెను నమ్మలేదు మరియు ఆమెను ఇంటి నుండి బయటకు వెళ్ళమని అడిగారు. ఆ మహిళ వచ్చి ఆలయంలో కూర్చొని రాయిగా మారుతుంది. ప్రతి సంవత్సరం రాయి ఒక వరి పొడవు కదులుతుందని మరియు రాయి దేవతను చేరిన తర్వాత భూమి అంతరించిపోతుందని చెబుతారు. ఆ ప్రాంగణంలో ఒక బావి ఉంది. ఈ బావిలో పడిపోయిన ఉంగరం ఒక సంవత్సరం తర్వాత దేవిరికే ఆలయం నుండి కొన్ని మీటర్ల దూరంలో ఉన్న చెరువుకు చేరుకుంటుందని చెబుతారు. నెయ్యితో వెలిగించే నందదీపం ఏడాది పొడవునా వెలుగుతుందని, నెయ్యి ఎప్పుడూ తరిగిపోదని చెబుతారు. తలుపు మూసేటప్పుడు సమర్పించే నైవేద్యం ఒక సంవత్సరం తర్వాత మళ్లీ తలుపు తెరిచినప్పుడు వెచ్చగా చెడిపోకుండా ఉంటుంది. దేవతకు సమర్పించే బెల్కండు అంటే అరటి కాండం పువ్వులు ఏడాది పొడవునా తాజాగా ఉంటాయి. గతంలో 5 దొంగలు దేవి ఆభరణాలను దోచుకోవడానికి ప్రయత్నించారు. వాటిని రాళ్లుగా మార్చారు. మీరు ఈ రాళ్లను కల్లప్పన గుడిలో ఇప్పటికీ చూడొచ్చు.
ప్రతి సంవత్సరం అశ్వయుజ మాసం దీపావళి సమయానికి దగ్గరగా కేవలం ఒక వారం రోజుల పాటు మాత్రమే ఆలయం తెరుస్తారు. మిగిలిన రోజుల్లో అమ్మవారు తపస్సు చేస్తారని విశ్వాసం. భారతదేశంలోని ఇతర దేవాలయాల మాదిరిలా కాకుండా హసనాంబ ఆలయాలు ప్రతి సంవత్సరం ఒక వారం మాత్రమే తెరిచి ఉంటాయి. అయితే ఈ సమయంలో ఈ ప్రదేశాన్ని సందర్శించి దైవ ఆశీర్వాదం పొందగలిగితే ప్రజలు తమను తాము అదృష్టవంతులుగా భావిస్తారు. లక్ష దీపోత్సవం, పల్లకి ఉత్సవం, అలంకార పూజలు, శ్రీచక్రారాధన ప్రధానంగా నిర్వహిస్తారు. అర్జిత సేవలు ఆలయం తెరిచిన రోజుల్లో కుంకుమార్చన, ప్రత్యేక అర్చన, నవరాత్రి అలంకారం, నైవేద్య సమర్పణ వంటి సేవలు అందుబాటులో ఉంటాయి. ఆలయ ప్రాంగణం వెలుపల ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఇక్కడ ప్రజలు ఏడాది పొడవునా పూజలు చేస్తారు. ఈ సంవత్సరం ప్రత్యేక ఆకర్షణగా గణేశుడి ఇసుక నమూనా నిలిచింది. సిద్ధేశ్వర స్వామి, వీరభద్రస్వామి ఆలయం. ఆలయ సందర్శన సమయం ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటల వరకు మరియు మధ్యాహ్నం 3 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు ఉంటుంది. హసన్ రైల్వే స్టేషన్ సమీపంలోనే ఉంది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, విశాఖపట్నం నుంచి బెంగళూరు లేదా మైసూరుకు రైళ్లు లభిస్తాయి. అక్కడి నుంచి హసన్కు రైలు సౌకర్యం ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరు, మైసూరు వరకు ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉన్నాయి. అక్కడి నుంచి హసన్కు తరచుగా కేఎస్ఆర్టీసీ బస్సులు నడుస్తాయి.